దేవుని స్తోత్రం, హల్లెలూయా. కూడి వచ్చిన మీ అందరికీ హృదయపూర్వక వందనాలండి. దైవ సేవకుడికి హృదయపూర్వక వందనాలు. నాకు ఇచ్చిన మాట సిలువలో పలికిన యేసు ప్రభు వారు మొదటి మాట. మాటకు ముందు కొన్ని విషయాలు మీతో మాట్లాడదాం అనుకున్నాను. ఎవరైనా ఒకరు మరణించినప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు పుట్టినప్పటి నుండి వారు మరణ స్థితి వచ్చే వరకు వాళ్ళు ఏం చేశారు, ఏమేం మంచి పనులు చేశారు, ఎలా బ్రతికారు, అన్నీ వాళ్ళ ఇంటి దగ్గర కూర్చొని మాట్లాడతాం కదండి. మాట్లాడతాం లేదా? మాట్లాడతాం. మరి ఈరోజు ఆయన సిలువలో మరణించిన రోజు. ఒక్కొక్కరు నమ్ముకొని 15 సంవత్సరాలు కావచ్చు, 10 సంవత్సరాలు కావచ్చు, 2-3 సంవత్సరాలు కూడా కావచ్చు. మరి ఆయన సంగతి మనకు తెలియలేదంటే సిగ్గుపడే విషయం కదండి. ఆయన సంగతి మనకు తెలిసే ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అన్యజనులకు సువార్త ఎలా చెప్పగలమండి? యేసు ప్రభువారు పుట్టినప్పటి నుండి మరణించినంత వరకు ఏమేం పరిచర్య చేశారు, ఎక్కడ ఏ అద్భుత కార్యాలు చేశారు, ఆయన సిలువ శ్రమలో ఏ ఏ మాటలు పలికారు, అవన్నీ మనకు తెలిసే ఉండాలి. అన్యజనులు మిమ్మల్ని అడగొచ్చు, మీరు మందిరానికి వెళ్తారు కదా, మందిరానికి వెళ్ళి ఏం నేర్చుకున్నా అంటే ఏం చెప్తాం? తెలియదంటే కుదరదు, బాగోదు. వాళ్ళకి మనకి తేడా ఉండదు. మరొక విషయం ఏంటంటే, దేవుడు మందిరంలో ఈ సిలువ దినమున, ఈ శుభ శుక్రవారమున ఆయన కోసం ఒక మాట వివరించడం చాలా ధన్యత. ఎంత ధన్యత అంటే, అవకాశం లేకపోయినా మనలో పరిశుద్ధత లేదు, ఏ మంచితనం లేదు, అయినా ఆయన మాట దొరుకుతుందంటే చాలా ధన్యతని భావించి చెప్పడం చాలా మంచిది. పాస్టర్ గారు ఎవరు చెప్తారు ఎవరు చెప్తారు అని పిలిచినా సరే చెప్పట్లేదు. సిగ్గుపడవలసిన విషయం. యేసు ప్రభు సిలువలో మరణించిన దినం ఒక్క మాట అయినా, ఐదో మాట తీసుకోండి, నేను దెప్పుకొనుచున్నాను, చిన్న మాట. ఆ మాట అయినా దేవుడి దృష్టిలో ఘనమైనదిగా ఎంచుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిద్రపోయి అందరూ దేవుని స్తోత్రం చెప్దాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అక్కడెక్కడ ఉన్నారండి? సిలువలో పలికిన మొదటి మాట లూకా సువార్త 23వ అధ్యాయము 34వ వచనము. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగురు గనుక వీరిని క్షమించమని వారితో చెప్పెను. యేసు ప్రభువారు మొట్టమొదటిగా పలికిన ఈ మాట ఆయన ప్రార్థన చేస్తున్నాడు, దేవుని ఎదుట విజ్ఞాపన చేస్తున్నాడు. ఎలాంటి వారి కోసం అంటే, ఆయన్ని యెరూషలేము వీధుల్లో కొరడాలతో కొట్టుకుంటూ ఆ యొక్క రక్తము యెరూషలేము గ్రామం అంతా పారుతున్న వారిని, ఆయన్ని చిత్రహింసలు పెట్టిన వారిని, ముళ్ళ కిరీటం తల మీద పెట్టిన వారిని, ముఖం మీద ఉమ్మి వేసిన వారిని, ఎంతగా ఆయన్ని చిత్రహింసలు పెట్టారంటే, ఆయన సిలువ వేసిన తర్వాత ఆయన వస్త్రమని చీట్లు వేసి పంచుకున్న వారిని, ఇదే కాకుండా ఆయన ముందులకు వచ్చి ఒకడు, నీవు దేవాలయమును పడగొట్టి 3 రోజుల్లో కెడతానన్నావు కదా, నీవు దేవుని కుమారుడు అయితే సిలువ నుండి దిగిరా అన్నవారిని, అపహాసం చేసిన వారిని, ఆయన చూసి నవ్విన వారిని ఆయన అంటున్నాడు, తండ్రి వీరేమి చేస్తున్నారో వీరు ఎరగరు ప్రభువా, వీరిని క్షమించయ్యా అంటున్నాడు. మనం చెప్పగలుగుతామండి? మనం చెప్పలేము. అంతగా చిత్రహింసలు పెట్టిన వారిని, అపహాసం చేసిన వారిని, నిందించిన వారిని సూటిపోటి మాటలతో నీవు దేవుడు కుమారుడు అయితే ఆ సిలువ మీద నుండి దిగిరా, నిన్ను నీవు రక్షించుకొని మమ్మల్ని రక్షించని ఎగతాళిగా మాట్లాడుతున్నారు. అలాంటి వారిని అంటున్నారు, తండ్రి వీరేమి చేస్తున్నారో వీరు ఎరగరు ప్రభువా, వీరిని ఒక్కసారి క్షమించు ప్రభువా అని ఆ వేదన సమయంలో శరీరం అంతా క్షీణించిపోయింది, శరీరం అంతా రక్తంతో మునిగిపోయింది. అలాంటి పరిస్థితిలో ఆయన అంటున్నాడు, ప్రభువా నా బిడ్డలు ఏం చేశారో వారికి తెలియదయ్యా, వారిని క్షమించు ప్రభువా అని జాలిగా ఆయన దగ్గర మొరపెట్టుకున్నాడు. ఆయనకి ఏం పనండి? అనేక అద్భుతములు ఆయన సువార్త ప్రకటించినప్పుడు అనేక అద్భుతములు చేశాడు. ఆయన ఒక్క మాట అంటే, ప్రభువా ఈ సృష్టిని అంతా నీ చేతికి అప్పగిస్తున్నాను, నీ ఇష్టం అంటే ఆ సృష్టి ఏమైపోతుందో ఏమి ఎవ్వరు ఊహించలేరు. ఆయన అంటున్నారు క్షమించమని ప్రార్థన చేస్తున్నాడు. ఈ మాట ద్వారా మనం ఏం నేర్చుకోగలమంటే, ఈ మాట ద్వారా మొట్టమొదటిగా శ్రమలో ఉన్నా సరే ఆయన ప్రార్థన చేస్తున్నాడు. నిశ్చయమైన స్థితిలో, ఆ సిలువ మీద వేలాడినమైన స్థితిలో తన కోసం తను ఆలోచించకుండా అక్కడున్న వారి కోసం ఆలోచిస్తున్నాడు. మనం నేర్చుకోవాల్సిన గుణపాఠం ఏంటంటే, మనం శ్రమలో ఉంటే మన బాధే మన పిల్లల కోసం కానీ భర్త కోసం కానీ ఆలోచించం. అవును కదండి? మరణ పడకల మీద మంచం మీద ఉన్నాం, నీ ఆరోగ్యమే నువ్వు చూసుకుంటావు కానీ ఇతరుల కొరకు ప్రార్థన చేయాలా, ఇతరులు ఏమైపోయినా నీకు సంబంధం లేదనుకుంటావు. అని తండ్రి అయిన దేవుడు ఎంత ఉన్నతమైన మనసు కలిగి ఉన్నాడో, తండ్రి అయిన దేవుడు ఎంత గొప్పవాడో ఈ మాటను బట్టి మనకు చాలా శ్రేష్టముగా అర్థమవుతుంది. ఈ మాటలో రెండో విషయం ఏంటంటే, ప్రేమ కలిగి ఆయన ప్రవర్తించాడు. ప్రేమ, క్షమాపణ. మత్తయి సువార్త 5వ అధ్యాయము 44వ వచనము 45వ వచనం ఉంటుంది, మీరు పరలోకమందున్న తండ్రికి కుమారులై ఉండినట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వాని కొరకు ప్రార్థన చేయుడి. మనం పరలోకమందున్న తండ్రికి కుమారులై ఉండాలంటే మొట్టమొదటిగా మన శత్రువులు మనల్ని ప్రేమించాలంట, మనల్ని హింసించే వారి కొరకంట ప్రార్థన చేయాలంట. మన శత్రువులు మనం ప్రేమించగలుగుతామండి? మన శత్రువులు మనం ప్రేమించలేము. ప్రేమించడమే కాకుండా అంట వారి కొరకు ప్రార్థన చేయాలంట. అప్పుడే మనము పరలోకమందున తండ్రి కంట కుమారులే ఉంటామంట, కుమార్తెలే ఉంటామంట.
శత్రువును ప్రేమించలేనప్పుడు, వారి కొరకు ప్రార్థన చేయలేనప్పుడు తండ్రి కంట కుమార్తెలే కుమారిగా ఉండడానికి అర్హత లేదంటాం. అయితే ఇక్కడ జెస్సికా పగడాల గారు ఒక నెల రోజులు అవుతుంది అనుకుంటున్నాను. జెస్సికా పగడాల గారు తన భర్త శవం దగ్గర పెట్టుకొని, బాడీ దగ్గర పెట్టుకొని ఎంత శ్రేష్టమైన మాట పలికారండి. ఎంత శ్రేష్టమైన మాట. మనం పలకగలమా? మనం ఆ స్థితిలో ఉంటే పలకగలమా? దేవుడు అనేవాడే ఉంటే నా భర్త పరిస్థితి ఇలా ఎందుకు ఉంటుంది? దేవుడు అనేవాడే ఉంటే నా కుమారుడు పరిస్థితి ఇలా ఎందుకు ఉంటుంది? దేవుడు అన్నవాడు ఉంటే నా ఆస్తి అంతా ఎందుకు పోతుందని మనము దేవుని దూషిస్తాం. కానీ దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డలు దేవుణ్ణి దూషించరండి. ఇక్కడ జెస్సికా పగడాల గారు తన భర్త బాడీ దగ్గర ఉంచుకొని తన జీవితం అంతా తన భర్తతోనే పోయింది, ఏమీ లేదు. ఇంకా ఇద్దరు ఆడపిల్లలు. ఆమె అంటుంది, నా భర్త మరణానికి కారణం ఎవరైనా కావచ్చు, అయితే నేను వారిని క్షమిస్తున్నాను క్రీస్తు ప్రేమను బట్టి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చెప్పగలమా? చెప్పాలంటే సత్తా ఉండాలి, ఎవరైనా చెప్పలేరు. తన భర్త శవాన్ని బాడీ అక్కడ పెట్టుకొని నేను క్రీస్తు ప్రేమను బట్టి నా భర్తకి మరణానికి కారణమైన వారిని నేను క్షమిస్తున్నానని చెప్తుంది. అదే నిజమైన క్రీస్తు ప్రేమ. క్రీస్తుకు కుమార్తెగా ఉన్నవారు, కుమారులుగా ఉన్నవారు శత్రువులని ప్రేమిస్తారు, వారి కొరకు ప్రార్థన చేస్తారు. మరొక విషయం ఏంటంటే 46 వచనంలో ఉంటుంది, మిమ్మల్ని ప్రేమించిన వారినే ప్రేమించిన యెడల మీకేం ప్రతిఫలం కలుగును? మనం ఏం చేస్తామంటే మనల్ని ప్రేమించిన వారినే ప్రేమిస్తాం. మనకి ఎవరైనా కొంచెం ఆహారం పెట్టారనుకోండి, వారు వండుకున్న వాటిని కొంచెం పెట్టారనుకోండి, మరలా మనం వండుకున్నది వారికి పెడతాం. వారు ఏమైనా ఎవరైనా వారు మనకి తాగడానికి ఏమైనా ఇచ్చారనుకోండి, మనం కూడా వారికి ఇవ్వడానికి వారిని ప్రేమిస్తాం. మనల్ని ప్రేమించే వారిని మనం ప్రేమిస్తాం, కానీ మనల్ని హింసించే వారిని, మనల్ని దూషించిన వారిని, మనల్ని అపహాసం చేసిన వారిని, నిందించిన వారిని మనము ప్రేమించలేము. ఎవరికీ సాధ్యం కాదు. తండ్రి అయిన దేవునికి ఒక్కడికే సాధ్యం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రోమా పత్రిక 12వ అధ్యాయం 14 వచనంలో ఉంది, మిమ్మల్ని హింసించే వారిని దీవించుడి గాని శపింపవద్దు. మనల్ని హింసించిన వారిని అంట దీవించాలంట, కానీ ప్రభా ఆమె మాట జారిపోయింది, క్షమించు ప్రభా అని వారిని దీవించు ప్రభా అని ఒక మాట అనాలి, కానీ వారిని మాత్రం మనము శపింపకూడదంటాం. మనం చేసే పని ఏంటంటే, ఈ లోకంలో మనం చేసే పని ఏంటంటే, ఎవరైనా మనల్ని తిట్టారనుకోండి, ఒక చేయితో కొట్టారనుకోండి, మనం ప్రార్థన చేస్తాం. ఏమని చేస్తామంటే, ప్రభా ఏ చేయితో అయితే కొట్టిందో ఆ చెయ్య తెగిపో పడిపోవాలి ప్రభు, లేదా పక్షవాతం వచ్చేయాలి ప్రభా, ఏ కాలుతో అయితే తిన్నాడు ఆ కాలు పక్షవాతం పడిపోవాలి ప్రభా అంటాం. చేయరండి, వేస్తారు. మళ్ళీ ఏమంటామంటే, ఇదిగో దేవుడు నా ప్రార్థన విన్నాడు, మొన్న ఆమె నన్ను తిట్టింది కదా, ఆమె నోరు పడిపోయింది. ఇది నమ్మశక్యం కాదు, అలా జరగదు. దేవుడు అన్నవాడు మంచివారి మీద వర్షాన్ని కురిపిస్తాడు, చెడ్డవారి మీద వర్షాన్ని కురిపిస్తాడు. నీకు దేవుడు ఎంతో అన్ని జనులకు కూడా దేవుడు అంతే ప్రేమను చూపిస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్ను కొట్టినంత మాత్రాన, నిన్ను తన్నినంత మాత్రాన ఆ కాలుకి ఏమీ అవదు, ఆ చేతులకి ఏమీ అవదు. మీరు శపించకూడదు. ప్రభువా, నన్ను ఎలాగైతే దీవించవో వారిని కూడా అలాగే దీవించు. పగ తీర్చుకొనుట నా దేవుడు పని. పగ తీర్చుకొనుట ఎవరి పని అండి? నా దేవుడు పని. నువ్వు మౌనంగా ఉంటే నిన్నెవరైతే తిట్టారో, ఎవరైతే అవమానపరిచారో నువ్వు మౌనంగా కనిపెట్టు. నువ్వు మౌనంగా కనిపెట్టి దేవుడి వైపు చూడు. పగ తీర్చుకొనుట ఆయన పని. ఆయన పగ తీర్చుకుంటే అసలు ఈ యొక్క లోకంలో అసలు కనబడరు, కనబడకుండా పోతారు. అయ్యా పలానా రోజున ఆమె ఆ మాట అన్నదే నా దేవుడు చూసుకున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీవు మౌనంగా ఉన్న ఎడల నీ పక్షమున ఆయన వ్యాజమాడుచున్న దేవుడు. మత్తయి సువార్త 6వ అధ్యాయం 14వ వచనంలో ఉంటది, మీరు మనుషుల అపరాధములు మీరు క్షమించిన ఎడల మీ అపరాధములు మీ తండ్రి క్షమించును. మనుషుల అపరాధములు మనము క్షమిస్తేనే దేవుడంట మన యొక్క పాపములను, మన యొక్క అపరాధములంట క్షమించగలుగుతాడంట. మనం మనుషుల యొక్క అపరాధములు క్షమించకపోతే క్షమించకుండా దేవుడు మందిరానికి వచ్చి, ప్రభువా నేను పాపినయ్యా, నేను దోషినయ్యా, నీ ఎదుట ఎన్నో నేరములు చేశానయ్యా, నన్ను క్షమించు ప్రభువా అని ఎంత రొమ్ము కొట్టుకొని నీవు నేను ఏడ్చినా దేవుడు అన్నవాడు క్షమించడంట. మొదట కనిపించిన మనుషుల యొక్క అపరాధములు నీవు నేను క్షమించగలిగితే తండ్రి అయిన దేవుడంట నీ యొక్క అపరాధములు నా యొక్క అపరాధములు ఆయన క్షమించడానికి సిద్ధముగా ఉన్నాడంట. మరొక విషయం ఏంటంటే, నువ్వు మనుషుల యొక్క అపరాధములు క్షమించకుండా దేవుడు మందిరంలో కానుకలు అర్పించినా, దేవుడు మందిరంలో సమాధాన బలు అర్పించినా సరే ఆయన నీ అర్పణ అంగీకరించడంట, నీ కానుకను అంగీకరించడంట. కనిపించిన మనుషుల యొక్క అపరాధములను క్షమించలేదు, కనబడిన దేవుణ్ణి ఎలాగ ప్రేమించగలుగుతామండి? అందుకని లేఖనం సెలవిస్తుంది కదా, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించు. నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమిస్తే తండ్రి అయిన దేవుణ్ణి మనము ప్రేమించినట్లే. తండ్రి అయిన దేవుడు స్పష్టముగా అక్కడ ఒక మాట పలికి ఉన్నాడు. చెప్పడానికి చాలా వేదన కలగాల. ఎంత ఎంత ఆయన నలిగిపోయాడో, ఎంత సిలువ శ్రమలో చిత్రహింసలు పెట్టాడో. మనం విశ్వాసంగా ఉంటే, నువ్వే విశ్వాసంగా ఉన్నావు, నీ కుమార్తెను స్వస్థపరచలేదు, నీ భర్తే మారలేదని ఎవరైనా అంటే ఎంత బాధ ఉంటుందండి. మనం రోజు దేవుడు మందిరానికి వెళ్తాం, మన భర్త మారలేదు అనుకుందాం సపోజ్. అయితే నువ్వు రోజు విశ్వాసంగా ఉంటున్నావు, శుక్రవారం ఉపవాసం ఉంటున్నావు, శనివారం ఆరాధనకు వస్తున్నావు, ఆదివారం ఆరాధనకు వస్తున్నావు. అయితే నీ భర్తను నువ్వే మార్చుకోలేవు. ఎందుకు గుళ్ళోకి వెళ్ళమంటే మనకి ఎముకలన్నీ ఇరిగిపోయినట్టు అనిపిస్తాయి. తండ్రి అయిన దేవుడు సిలువ మరణంలో ఉంటే నీవు దేవుడు కుమారుడివైతే ఆ సిలువలో ఉన్న మేకులు తీసుకొని రాలేవా? నువ్వు దేవుడు కుమారుడు కాదు అని అపహాసం చేసంట ఎగతాళి చేస్తున్నాడంట. ఆ పరిస్థితులు ఎవరున్నా సరే కోపం వస్తుంది. తండ్రి అయిన దేవుడు ఆయనకి కోప్పడలేదు. నా పిల్లలే కదా, నా పిల్లలు, నేను సృష్టించిన పిల్లని ఆయన ఎంతగా అపహాసం చేసినా, ఆయన వస్త్రాన్ని చీట్లు వేసి పంచుకున్నా ఆయన అంటున్నాడు, తండ్రి వీరేమి చేస్తున్నారో వీరు ఎరగరు ప్రభువా, వీరిని క్షమించయ్యా అంటున్నాడు. మన నిమిత్తమే కదండి ఆయన కలవరగిరిలో సిలువ వేయించబడ్డాడు. మన నిమిత్తమే, నీ ఆలోచన నిమిత్తమే ఆయన తల మీద ముళ్ళ కిరీటం పెట్టారు. నువ్వు మాట్లాడుతున్నవే చెడ్డ మాటలు, ఆ మాటల నిమిత్తం ఆయన దప్పుకొనుచున్నాడు. నువ్వు చేస్తున్నవే చేతితో చెడ్డమైన కార్యాలన్నీ చేస్తున్నవే, ఆ చేతులకి ఆయన మేకులు గుచ్చుకున్నాడు. చెడు నడతలు నడుతున్నవే, ఆ నడకలకే ఆయన మేకులు గుచ్చుకున్నాడు. నీవు శరీరముతో అసహ్యమైన కార్యాలు చేస్తూ ఊరు వార అన్ని తిరుగుతున్నవే, నీ నిమిత్తము నా నిమిత్తమైన కొరడాలతో కొట్టించబడ్డాడు. ఎంత సిలువ అనుభవించాడో. ఆయన ఏ పాపము చేయలేదు, ఏ నేరము చేయలేదు. ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడుగానే ఉన్నాడు. సిలువలో ఆయన మరణాన్ని అప్పగించాడు, తన ప్రాణాన్ని మన కోసం ఇచ్చాడు. మీ అమ్మ కావచ్చు, మీ నాన్న కావచ్చు, అసలు ప్రాణాన్ని పెడతారండి. నువ్వు హాస్పిటల్లో ఉండు, బ్లడ్ కావాలని అడిగితే నువ్వు ఇయ్యు, నువ్వు ఇయ్యు అంటారు. కానీ అసలు ఎవరు ఎవరు. తండ్రి అయిన దేవుడు ఈ లోకంలో ఏ ప్రేమ ఉన్నా లేకపోయినా ఆయన ప్రేమ ఉంటే శాశ్వత కాలం మనము బ్రతికగలమండి. నా మాట, తండ్రి వీరేమి చేస్తున్నారో వీరు ఎరగరు కనుక వీరిని క్షమించమని ఆయన తండ్రితో ప్రార్థన చేస్తున్నాడు. ఈ కొన్ని మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.